సెన్స్ కదా అది. ఎందుకు లారీ వస్తుంది చూడు అక్కడ. నిలవ నిలబడి కాళ్ళు నొస్తున్నాయా? నాకే బాధ అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తే. మీ దయ ఒక అర్ధగంట మీరు నచ్చి నాలుగు రోజులు మాట్లాడు. ఆ కాలనీ మన బాబు నిలబడ్డరేమో దాని చుట్టూ పెళ్లి చేసినట్టు. మీదికి స్లాబ్ మీదికి వాళ్ళ యువకులంతా స్లోగన్స్ ఇక్కడున్న పూలు కొట్ట.
నేను గుడ్. అక్కడ కూడా ఇంకొంతమంది ఎక్కండి యువకులు.
మన నాయకులు అక్కడ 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 వెళ్ళే వాళ్ళని కూడా ఆపాలి.
మన అన్న జీవనన్న రామక మంచి పనులు చేసినాడు రామక. మన అన్న జీవనన్న రామక మంచి పనులు చేసినాడు రామక. మంచి పనులు చేసినాడు రామక. మస్తు పనులు చేసనే రామక. మంచి పనులు చేసినాడు రామక. మస్తు పనులు చేసనే రామక. ఎర్రజొన్న బాకులే రామక. కారును గుర్తించుకో రామక.
కేసీఆర్ పక్కా.
విచ్చేసినటువంటి నాకు మాణిక్ బండార్ గ్రామంలో ఎంత పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికినటువంటి అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ములకు, యువకులకు మగన్పల్లి గట్టు ముక్కుల గుండా అక్కడ కూడా రోడ్లు వేసింది వాస్తవం కాదా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఆడబిడ్డ ఉంటే ఒక లక్ష ఒక వెయ్యి నూట పదహారు పంచి ఆగం ఆగము. పదకొండున్నర గంటల నుంచి మీరందరూ వేసి చూస్తున్నటువంటి కంటికి నిద్ర లేకుండా మరి కాలికి బల్బం కట్టుకొని తిరిగే మన ఆరడుగుల బుల్లెట్ మన హరీష్ అన్న గారికి మన నియోజకవర్గం.
మీ అందరి అభిమాని నాయకుడు, మీ అందరి ఆశీస్సులతో ఆర్మూర్లో హ్యాట్రిక్ కొట్టి మా తమ్ముడు జీవన్ రెడ్డి గారు, మారే గంగారెడ్డి గారు, విఠలరావు గారు, నిజామాబాద్ శాసనసభ్యుడు మరో హ్యాట్రిక్ హీరో గణేష్ బిగాల గారికి, ప్రభాకర్ గారికి, గౌరవనీయులైన మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఏ సర్వే చూసినా ఆర్మూర్లో ఎవరు గెలుస్తారంటే జీవన్ రెడ్డి గెలుస్తారని వచ్చింది. జీవన్ రెడ్డి హ్యాట్రిక్ పక్కా. కాంగ్రెస్ వాళ్ళ సర్వేలో జీవన్ రెడ్డి ఉన్నాడు, మన పార్టీ సర్వేలో జీవన్ రెడ్డి ఉన్నాడు, బీజేపీ చేసుకున్న సర్వేలో కూడా జీవన్ రెడ్డి గెలుతుండు. ఏ సర్వే చూసినా జీవన్ రెడ్డి గెలుపు ఖాయం అయిపోయింది. ఈరోజు ఇండియా టుడే మ్యాగజైన్ చూడండి, ఆ సర్వేలో కూడా ఏమొచ్చిందంటే తెలంగాణలో మూడోసారి ఎవరు ముఖ్యమంత్రి అవుతారంటే that is KCR. A survey చూసినా కేసీఆర్ మూడోసారి ముఖ్యమంత్రి అవుతాడు అనేది స్పష్టంగా వస్తా ఉంది. హమారే బహనోं से భాయియోं से, మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు, నేను అందరితో కోరేది ఒక్కటే, ఎలక్షన్ అంటే మనము మూడొత్తుల మురిపెమోలే అనుకోవద్దు. ఎలక్షన్ అంటే మన ఐదేండ్ల భవిష్యత్తు. ఐదేండ్లు ముంగటికి మన పని మంచిగా ఎవరు చేస్తారో ఆలోచించి మీరందరూ కూడా ఓటేయాలి. ఇలా కేసీఆర్ వచ్చినాక చాలా మంచి పనులు జరిగినాయి. మన ముఖ్యమంత్రి గారు పేదల కోసం రెండు వందల పెన్షన్ను రెండు వేల రూపాయలు చేసింది కేసీఆర్. బీడీ కార్మికులకు కడుపులో పెట్టుకొని కాపాడుకున్నది కేసీఆర్. కళ్యాణ లక్ష్మి ఇచ్చింది మన కేసీఆర్. షాదీ ముబారక్ దియే అప్నా కేసీఆర్ సాహబ్. అదే విధంగా ప్రతి ఇంటికి త్రాగునీరు ఇచ్చింది మన కేసీఆర్. ఎకరానికి పదివేలు రైతు బంధు ఇచ్చింది మన కేసీఆర్. రైతు బీమా ఇచ్చింది మన కేసీఆర్. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు. కానీ ఈ మధ్య కాంగ్రెస్ పార్టీలు ఎట్లా తయారైంది, అరే బాబు బంద్ చేయరా. భవిష్యత్తుకు సంబంధించింది ఓటంటే మన తలరాతలు మార్చేదే ఓటు. అందువల్ల తప్పిపోయి ఎవడో చాక్లెట్ ఇచ్చిండో, పిప్పర్మెంట్ ఇచ్చిండో, సీసాలు ఇచ్చిండో, పైసలు ఇచ్చిండో అని ఓటేసుకుంటే దెబ్బతింటాం. ప్రజలు కాంగ్రెస్ కు ఎందుకు ఓటేసినాం రాని నెత్తి నోరు కొట్టుకుంటున్న పరిస్థితి వచ్చింది. కరెంటు లేదు, మంచినీళ్ళు లేవు, చెప్పిన మాట ఒక్కటి కూడా అమలైతలేదు. అందువల్ల ఇప్పుడు మళ్ళా మనను మోసం చేస్తామని రాహుల్ గాంధీ బయలుదేరిండిగా. ఇక వస్తారు, ఊరూరికొచ్చి రకరకాల మాటలు చెప్తా ఉంటారు. దయచేసి ఆ కాంగ్రెస్ వాళ్ళ మాటలు నమ్మితే మనం ఆగమైపోతాం. మీకు మంచిగా అర్థం కావాలంటే ఒక కథ చెప్తా. వెనకటికి ఒక ఆయనట మిషన్ కుడుతుండు, కుట్టు మిషన్. కుట్టంగా కుట్టంగా సూది ఊసిపోయి కింద పడ్డదట. ఆయన ఎంత వెతికిండు వెతికిండు సూది దొరకలేదు. దేవుని అర్రలకు పోయిండట. దేవుడా దేవుడా సూది అయితే దొరకని కిలో చక్కెర వంచి పెట్టా అన్నాడట. లోపలికి వెళ్ళి భార్య ఉరికొచ్చిందట. అరే పిచ్చోను నావే, నాలుగు రూపాయల సూదికి నలభై కిలోల రూపాయలు చక్కెర వంచుతారా అన్నాడట. భార్యను అన్నాడట, పిచ్చిదానా నీకే ఉన్నా అదే తెలివి, సూదైతే దొరకనే చక్కెర ఎగబెట్టుడు ఎంతసేపు అన్నాడట.
ఇవాళ కాంగ్రెస్ వాళ్ళ కథ కూడా గట్లే ఉన్నది. ఓట్లయితే డబ్బలు పెట్టని ఇక ఈ ఎగబెట్టుడు జనానికి ఎంతసేపు అన్నట్టు ఉన్నది. అందువల్ల మనం నమ్మితే మోసపోతాం. మన కేసీఆర్ గెలిస్తే మనం బాగుపడతాం, కాంగ్రెస్ వాళ్ళు గెలిస్తే మనం బాధపడతాం. ఆలోచించండి. ఇలా కేసీఆర్ వచ్చినాక కొన్ని మంచి పనులు అయినాయి. మీరందరూ నిజామాబాద్ దవాఖానకు పోతారు. నిజామాబాద్ దవాఖాన మున్పట్లెక్కనే ఉన్నదా? దవాఖాన మంచిగా అయిందా లేదా? మీ బిడ్డ కాన్పుకు పోతే సర్కార్లకు పోయినరా, గవర్నమెంట్లకు పోయినరా? వెనకట కాంగ్రెస్ వాళ్ళు ఉండగా నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకని పాటలు వచ్చినాయి. కానీ మన కేసీఆర్ వచ్చినాక పోదాం పద బిడ్డ సర్కారు దవాఖానకు అని ఇలా గొప్పగా ఆసుపత్రులు బాగైనాయి. ఇంకా కరోనా వచ్చింది. కరోనా వస్తే మా తమ్ముడు జీవన్ రెడ్డి ఇంట్లో ఉన్నాడా? మీకోసం సేవ చేసిండు, నా దగ్గరకు వచ్చి కొట్లాడిండు. మా ఆర్మూర్కు రెమెడీసివిర్ ఇంజక్షన్లు కావాలన్నాడు, కాపాడుకున్నాడు. ఇవాళ ఎవడో వస్తాడు, ఇక జీవన్ రెడ్డి మీద పోటీ చేస్తాను వాడు బయలుదేరిండు. పైసలు బాగున్నాయట పంచుతా గెలుస్తా, రేపు ఊకుంటాడా వాడు? మరి దయచేసి ఆలోచన చేయండి. మన కష్టంలో ఆదుకున్నోడే మనోడు, మన దుఃఖంలో మన కళ్ళు తుడిచినోడే మనోడు, ఆపదలో నిలబడ్డోడే మనోడు అవుతాడు. ఇవాళ జీవన్ రెడ్డి మీద నిలబడ్డోళ్ళు వాళ్ళంతా నడుమంత్రం తిరొచ్చి ఇవాళ కొంతమంది ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందువల్ల నేను మీ అందరినీ కోరేది, దయచేసి మంచిగా పనిచేసే జీవన్ రెడ్డి గారిని గెలిపియండి. ఇవాళ మన ముఖ్యమంత్రి గారు కొన్ని మంచి పథకాలు పెట్టిండు. ఇవాళ వెయ్యి రెండు వందల పెన్షన్ను రెండు వేలు చేసింది ఎవరు? బీడీ కార్మికులు ఉన్నారా ఇక్కడ? మరి బీడీలు చేసేవాళ్ళకు కాంగ్రెస్ వాడు ఏమైనా ఇచ్చిండా చెల్లె? బీజేపీ వాడు ఏమైనా ఇచ్చిండా చెల్లె? ఒక్కటి ఇచ్చిండు, మీరు మాకు ఇయ్యలేదు అంటారు. కానీ ఏమిచ్చిండ్రో తెలుసా? కాంగ్రెస్ వాడు పుర్రె గుర్తునిచ్చిండు, బీజేపీ వాడు జిఎస్టీ పెట్టిండు. పెట్టలే? వాడు పుర్రె గుర్తు పెట్టి ఇంత చేట్ల చేతులున్న శాట గుంజుకునే పని చేసిండు. బీజేపీ వాడు మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు ఐదు పర్సెంట్ జిఎస్టీ ట్యాక్స్ పెట్టిండు బీడీల మీద. కానీ మన కేసీఆర్ మా అక్క చెల్లెలకు ఆసరా పెన్షన్ ఇచ్చి కడుపులో పెట్టుకొని కాపాడుకున్నాడు కేసీఆర్ అని గుర్తు చేస్తా ఉన్నా. మన పక్కనే మహారాష్ట్ర ఉన్నది, గాడ బీడీలు చేస్తున్నకు ఒక్క రూపాయి ఇస్తారా? ఇచ్చేటోడు ఒక్కడే, కారు గుర్తు మన కేసీఆర్. ఇప్పుడు ఇప్పుడు మన కేసీఆర్ అంటుండు, ఇలా ఈ రెండు రెండు వేల పెన్షన్ను ఐదు వేల రూపాయలు చేస్తా అంటుండు మన కేసీఆర్.
ఇలా మన ఊర్లల్లా మన ఊర్లల్లా అర్ధరాత్రి ఎవరికైనా పైసలు అవసరం పడితే ఎవరి దగ్గర దొరుకుతాయో దొరకాయో కానీ ముసలోళ్ళ దగ్గర మాత్రం దొరుకుతాయి. నిజమా కాదా? కేసీఆర్ రెండు వేలు ఇచ్చినాక ఓ పన్నెండు పదిహేను వందలు ఖర్చు పెట్టుకున్నారు, ఒక్క ఐదారు వందలు వెనక సంచిలో పెట్టుకున్నారు. రోగమో నొప్పో ఎట్లా వస్తుందో ఏం అవసరమో అని ఇంత ఐదారు వందలు దాచుకున్నారా లేదా? కాకపోతే కోడలి పిల్లకి చెప్పరు, బిడ్డ దగ్గర దాచుకుంటారు, గంతే కదా, అవునా కాదా? కానీ ఈరోజు కేసీఆర్ ఏమంటుండు, ఆ రెండు వేల పెన్షన్ను ఐదు వేల రూపాయలు చేస్తా అంటుండు మన కేసీఆర్. రెండు వేలు వస్తేనే నలభై యాభై వేలు దాచిండ్రు, మరి ఐదు వేలు వస్తే ఇంత గుండ్లో కమ్మలో చేస్తారు, ఇక ఇంత మెడల గుండ్లో లేకపోతే చెవులో కమ్మలు చేయించుకుంటారు. అట్లా మంచిగా ఉండాలని నెలకు ఐదు వేల రూపాయల పెన్షన్ ఇస్తా అంటుండు కేసీఆర్. ఐదు వేలు కావాలా? కావాలంటే కారుకు జీవన్ రెడ్డి గారికి ఓటేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇక మీరందరూ రేషన్ షాపుల్లో బియ్యం తెచ్చుకుంటారా? కొంతమంది ఈ చేయితో తెస్తుండ్రు, ఈ చేయితో అమ్మకేస్తుండ్రు. ఎంత? పదహారు రూపాయల కిలోనా? ఇరవయా? ఈడ ఇరవై నడుస్తుందా? బార్డర్ మీద ఉన్నారు కనుక ఇరవై పోతుంది, మా దగ్గర పదహారే. అయితే గీ గీ అక్క సొంటి వాళ్ళు అయితే దోశపిండి చేసుకుంటారు, అవునా? కరెక్టేనా? దోశపిండి చేస్తున్నావు. అందుకే ఇప్పుడు కేసీఆర్ అంటుండు, ఇక ఈ దొడ్డు బియ్యం తెచ్చుడద్దు, అమ్ముడద్దు, పేదలకు కడుపు నిండా అన్నం పెడతా, రేషన్ షాపుల్లో వచ్చే జనవరి నుంచి పాత బియ్యం సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం స్టార్ట్ చేస్తాం. కావాలా సన్న బియ్యం? జర కావాలంటే వాళ్ళు చేయలాబట్టరు చూస్తా. మీకు కావాలనా? కావాలంటే చేయలాబట్టాలి పక్కా. ఇక మరి గట్ల లావట్టిన వాళ్ళు ముప్పై తారీఖు నాడు లైన్ కట్టి కారు గుర్తు మీద కీ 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 అనే దాకా ఓటు గుర్తుర్రి, బియ్యం వచ్చి మీ ఇంట్లో పడతాయి, బియ్యం వచ్చి మీ ఇంట్లో పడతాయి. కేసీఆర్ అంటే ఏంటంటే మాట అంటే మాట మీద ఉంటాడు, తప్పక ఇస్తాడు. ఇవాళ మహిళల కోసం ఎన్ని చేసినాం? బీడీల పింఛను, కళ్యాణ లక్ష్మి, ఆరోగ్య లక్ష్మి, గృహలక్ష్మి, కేసీఆర్ కిట్టు, ఓ న్యూట్రిషన్ కిట్టు మస్తుగా వచ్చినాయి. ఇప్పుడు ఇంకో కొత్త పథకం మీకోసం తెస్తా ఉన్నాం, దాని పేరు సౌభాగ్యలక్ష్మి. ఏంటి సౌభాగ్యలక్ష్మి అంటే? అరే మీరు కొట్టుర్రా భయ్, మీకు కావు, అక్కడనే వస్తాయి పైసలు, మనకిస్తే తొవ్వంట ఖర్చులు ఉంటాయని గానే ఇస్తా అంటాడు కేసీఆర్. సౌభాగ్యలక్ష్మి ఏంటిది? సౌభాగ్యలక్ష్మి అంటే ప్రతి నెల ఆసరా పెన్షన్ వచ్చినట్టు మా ఇంటి యజమానురాలైన మా చెల్లె అకౌంట్లో, మా అక్క బ్యాంకులో నెల తిరగంగానే మూడు వేల రూపాయలు పడతాయి. నెల నెల మూడు వేలు వస్తాయి. అదే సౌభాగ్యలక్ష్మి.
ఇకపోతే మరి బీజేపీ వాళ్ళు ఈడొచ్చి ఓటు అడుగుతుర్రా? మన మోడీ గారు వచ్చిండ్రు, ఎంతసేపు కేసీఆర్ను తిట్టుడే, జీవన్ రెడ్డిని తిట్టుడే. ఏమన్నా ఇది ఇస్తామని చెప్పిండ్రా? అరే మేము గీ మంచి పని ఒక్కటన్నా చేసినామని చెప్పిండ్రా? ఇచ్చింది లేదు, చెప్పింది లేదు, తిట్టుడే తిట్టుడు. మన తిట్టరాదా ఏంది? తిట్టమంటే రేపు పొద్దుగాల దాకా తిట్టా నేను కూడా. తిడితే కడుపు నింటుందా? పేదలకు ఏం చేస్తావు, గరీబోళ్ళకి ఏం చేస్తావో చెప్పాలి. ఏమన్నా ఇచ్చిండ్రా చెల్లె బీజేపీ వాళ్ళు? ఒక్కరు చెప్పురు భయ్, బీజేపీ వాళ్ళు ఏమన్నా ఇచ్చిందా? ఏదన్నా ఒక్కటన్నా? అరే ఏమన్నా ఏ ఒక్కటి ఇచ్చిర్రు భయ్, ఏ ఒక్కటి ఇచ్చిర్రు? నాలుగు వందల సిలిండర్ వెయ్యి రూపాయలు చేయలే, చేసిరా లేదా? పన్నెండు వందలు చేసిరా లేదా? మరి ఏం చేయలేదంటారండి భయ్ మీరు? గా పని మాత్రం చేసిండ్రు, ధరలు పెంచిండు. అందుకే ఇప్పుడు కేసీఆర్ ఏమంటుండు, కారు కోటేయండ్రి, నాలుగు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, నాలుగు వందలకే గ్యాస్ సిలిండర్ నెల నెల ఇస్తా అంటుండు మన కేసీఆర్. పువ్వుకేస్తే పన్నెండు వందలు పోయి పదహారు వందలు అయితే జాగ్రత్త, కారుకేస్తే నాలుగు వందలకు వస్తుంది. గీ ముచ్చట మంచిగా మనసున పట్టించుకోండి. మా ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇచ్చిన అసైన్డ్ భూములు ఇలా భూముల ధరలు బాగా పెరిగినాయి. గరీబోళ్ళ భూములను పట్టా భూములుగా మార్చి మిమ్మల్ని ఓనర్లు చేయబోతా ఉన్నాం. అంటే ఆగ్రభై ఆ భూములు ఒక్కొక్కటి కోటి రూపాయలకు ఎకరమైంది. ఇలా ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇచ్చిన భూములు మీరు హక్కుదారులు అవుతారు, ఆ భూములకు మీరే ఓనర్లు కాబోతా ఉన్నారని కూడా మనం చేస్తా ఉన్నా. మా మహిళా సంఘాలకు మీకు మంచిగా ఎవరి ఊర్లే వాళ్లకు మహిళా మండలి భవనాలు కూడా కట్టిస్తామని మన కేసీఆర్ మేనిఫెస్టోలో పెట్టారు. రైతు బంధు పదహారు వేల రూపాయలకు పెంచుకుంటాం. కేసీఆర్ బీమా పేదలకు ఎవరైనా ఉంటే రైతులకు భూమి ఉన్నోళ్ళకే బీమా వచ్చింది. మరి భూమి లేని వాళ్ళు ఎట్లా, కూలీలు ఎట్లా, కార్మికులు ఎట్లా? ఇగో వాళ్ళ కోసమే కేసీఆర్ బీమా. మీరు ఒక్క రూపాయి కట్టొద్దు, దరఖాస్తు అవసరం లేదు. ఈ రాష్ట్రంలోని కోటి కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల ఉచిత జీవిత బీమా ప్రభుత్వమే చేయబోతా ఉంది. ఈ రకంగా ఎన్నో మంచి కార్యక్రమాలు మన ప్రభుత్వం తెస్తా ఉంది. ఇలా మరి కాంగ్రెస్ పార్టీ రకరకాలుగా మాయ మాటలు చెప్పి మోసం చేయాలని చూస్తుంది. మన తెలంగాణలో ఒక సామెత ఉంటది, గతి లేకపోతే సంసారం ఎల్లదీయచ్చట కానీ శృతి లేకపోతే సంసారం నడవదట. నడుస్తుందా?
మరి కాంగ్రెస్ పార్టీ కూడా అది సుతిలేని సంసారం. ఎవరు చూడు నేనే ముఖ్యమంత్రి అంటాడు, ఒకరి కాలు పెట్టి ఒకడు గుంజుకుంటాడు. మరి రేపు ఈ రాష్ట్రం నడుస్తుందా? ఈ సంసారం ముంగట పడుతుందా? కాంగ్రెస్ వాళ్ళ చేతిలో పడితే ఆరేండ్ల ఆరు గ్యారంటీల మాట దేవుడెరుగు, కానీ ఆరు నెలలకు ఒక ముఖ్యమంత్రి అయితే గ్యారంటీ. అవునా కాదా? వాడు రోజు కొట్లాడుకుంటాడు, మన గురించి పట్టించుకుంటాడా? ఇలా కేసీఆర్ వస్తే ఒక మంచి గట్టి నాయకుడు, బలమైన నాయకుడు, తెలంగాణ కోసం చావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చినోడు కేసీఆర్. గా కేసీఆర్ చేతిలో తెలంగాణ ఉంటే చల్లగుంటదా? గీ తెలంగాణ ద్రోహులు గీ రేవంత్ రెడ్డి అసంటి చేతులు ఉంటే బాగుంటుందా? నోరు విప్పితే తిట్లే తిట్లు కదా, ఒకటే తిట్టుడు టీవీ పెడితే. బూతులు మనకు మాట్లాడరాదా ఏంది? బూతులు మాట్లాడుడు కాదు, భవిష్యత్తునిచ్చే నాయకులు కావాలి మనకు, మన భవిష్యత్తును కాపాడే నాయకులు కావాలి. అప్పుడే పుట్టిన బిడ్డ ఎవరి చేతిలో ఉంటే బాగుంటది? తల్లి చేతులు ఉంటే బాగుంటది. మరి ఇప్పుడిప్పుడే ఏర్పడ్డ ఈ తెలంగాణ కేసీఆర్ చేతిలో ఉంటే పదిలంగా ఉంటది. కేసీఆర్ చేతిలో ఉంటే మనందరం చల్లగుంటాము. అందుకే దయచేసి ఈ కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళ మాటలు కాదు, మీరందరూ కూడా కారు గుర్తుకు ఓటేసి మా తమ్ముడు జీవన్ రెడ్డి గారిని గెలిపించండి. జీవన్ ఒక డైనమిక్ లీడర్, చాలా గట్టి నాయకుడు, ముఖ్యమంత్రి గారికి మెచ్చిన నాయకుడు, ముఖ్యమంత్రి గారు ప్రేమ పొందినోడు. ఈ తాప ప్రమోషన్ కూడా పొందుతాడో ఏమో. అందువల్ల మా జీవన్ను దయచేసి మీరందరూ కూడా మంచిగా గెలిపిస్తే మన ఆర్మూరు డెవలప్ అవుతుంది, మన ఆర్మూరు మంచిగా అవుతుంది. జీవన్ మీద పోటీ చేసేటోళ్ళు ఏం చేస్తామని చెప్తలేరు, తిట్టుడే తిట్టుడు. తిట్లు కాదు, మనకు పని చేసేటోళ్ళు కావాలి, మనకు అభివృద్ధి చేసేటోళ్ళు కావాలి. అందువల్ల మీరందరూ కూడా మరి మంచి మనసుతో మన జీవన్ రెడ్డి గారిని గెలిపించుకుందాం. కేసీఆర్ వచ్చినాక ఈ తొమ్మిదేళ్లల్లా కరువు లేదు, కర్ఫ్యూ లేదు, కొట్లాటలు లేవు, నీళ్ళ తిప్పలు లేదు. ఇవాళ రాష్ట్రం మంచిగా చల్లగా బతుకుతా ఉన్నది. ఇది పరాయోళ్ళ చేతిలో పడితే మళ్ళా కంటి మీద నిద్ర లేకుండా అవుతుంది, మళ్ళా రోజు టెన్షన్లు వస్తాయి. అవన్నీ మనకొద్దు. ఇవాళ ఒకటొకటిగా రోడ్లు కానీ, దేవాలయాలు కానీ, సాగునీరు కానీ, త్రాగునీరు కానీ ఇవాళ అన్నీ కూడా మంచిగా అవుతా ఉన్నాయి. అందువల్ల మీరు ఎవరికి వాళ్ళు బాగా ఆలోచన చేసుకోండి, మీ ఊర్లలో మాట్లాడుకోండి. మరి మనం కారు కోటేద్దాం, మన భవిష్యత్తును మంచిగా చేసుకుందాం. ఇవాళ ఎన్ని మెడికల్ కాలేజీలు వచ్చినాయి? కామారెడ్డిలో మెడికల్ కాలేజ్, నిజామాబాద్లో మెడికల్ కాలేజ్, నిర్మల్లో మెడికల్ కాలేజ్, ఈ రాష్ట్రంలో ముప్పై ఐదు మెడికల్ కాలేజీలు పెట్టాం. పిల్లలకు చదువుకోవడానికి అవకాశం కల్పించాం.
పిల్లలకు విద్య, పెద్దలకు వైద్యం. ఈ రకంగా ఈ రాష్ట్రంలో వైద్యాన్ని కూడా పేదలకు అందుబాటులోకి తెచ్చారు మన ముఖ్యమంత్రి గారు. సో మిత్రులారా, రైతు సోదరులారా, యువ విద్యార్థి మిత్రులారా, అందరూ కూడా వచ్చే పద్నాలుగు పదిహేను రోజులు గట్టిగా కష్టపడండి. మీరు పద్నాలుగు పదిహేను రోజులు కష్టపడితే మా జీవన్ రెడ్డి కానీ నేను కానీ రోజు పద్నాలుగు పదిహేను గంటలు మీకోసం కష్టపడతాం. కార్యకర్తలకు ఏ అవసరం వచ్చినా, ఏ ఆపద ఉన్నా నేను కూడా మీకు తోడుగా ఉంటా. దయచేసి మీరు ఎవరు కార్యకర్తలు ఓవర్ కాన్ఫిడెన్స్ లో ఉండద్దు. ఇది మన తల్లి లాంటిది పార్టీ. మన పార్టీని మనం గెలిపించుకోవాలి. ఇవాళ నిజామాబాద్ జిల్లాలో తొమ్మిదికి తొమ్మిది బీఆర్ఎస్ గెలుస్తుంది, ఏం డౌట్ లేదు. ఆ రేవంత్ రెడ్డి డిపాజిట్ కూడా వీక్తుంది కామారెడ్డిలో. తొమ్మిది తొమ్మిది గెలుస్తాం. మరి తొమ్మిది తొమ్మిది గెలిస్తే ఇంకా గవర్నమెంట్ రాదా? వాడు కాంగ్రెస్ వాడు ఏం తాపుకోసారు, మేం గెలుస్తాం మేం గెలుస్తాం అని డబ్బాలు రాళ్ళేసి ఊపుతురు. జూటా మాటలన్నీ, వాటిని నమ్మి మనం మోసపోవద్దు. అందరం కూడా దయచేసి ఈ పద్నాలుగు పదిహేను రోజులు ఇంటింటికి పోవాలి, ప్రతి మనిషిని కలిసి కారుకు ఓటేయమని కోరాలని చెప్తూ జై తెలంగాణ. పెన్షన్ వచ్చింది బాగుంది, కానీ కొంతమందికి కొత్తగా పిఎఫ్ కార్డులు వచ్చినాయి, గాలం కూడా చూడాలని అడిగిందట. తప్పకుండా మా జీవన్ని గెలిపింది, కొత్త పిఎఫ్ కార్డు వాళ్ళకు కూడా పింఛన్ ఇప్పిస్తాం.